ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రెండు వేల ఇరవై ఇరవై ఒకటి karkataka rasi ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. శ్రీ శార్వారి నామ సంవత్సరం karkataka rasi వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగుగా ఉన్నాయి. పూర్వ పద్ధతిలో పరిశీలించిన యెడల karkataka rasi వారికి వచ్చిన శేష సంఖ్య రెండుగా ఉంది. దీనివల్ల శ్రీ శార్వారి నామ సంవత్సరంలో భూ సంబంధమైన లేదా గృహ సంబంధమైన లాభాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక karkataka rasi వారికి శ్రీ శార్వారి నామ సంవత్సరంలో అనగా ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై నుండి పన్నెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటి వరకు ఉన్న తెలుగు కాలమాన సంవత్సరాలను బట్టి గురుగ్రహం అనుకూల ఫలితాలు ఇవ్వదు. రక్త సంబంధ, హృదయ సంబంధ, మెదడు లేదా నరముల సంబంధ సమస్యలు ఏర్పడతాయి. అలాగే మీరు స్థూలకాయం వల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు, అంటే లావుగా ఉండడం వల్ల. అలాగే పుత్ర సంతానం సంబంధిత విషయాల్లో సమస్యలు కూడా ఎదుర్కొంటారు. ఇక karkataka rasi వారు శ్రీ శార్వారి నామ సంవత్సరంలో గొప్పలకు పోయి నష్టపోతారు. విద్యార్థులు సోమరితనం ప్రదర్శిస్తారు. ముఖ్యంగా ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై నుండి పితృవర్గీయులకు ఆరోగ్యపరంగా అంత మంచిదిగా లేదు. ఇక వారసత్వ సంపద, కోర్టు కేసులు కలిగిన వారు నష్టపోతారు. శ్రీ శార్వారి నామ సంవత్సరం అనవసర తగాదాలను, శత్రుత్వాలను, మానసిక చికాకులను కలుగజేసే మరి సంవత్సరంగా ఉంది. అలాగే శ్రీ శార్వారి నామ సంవత్సరంలో karkataka rasi వారికి శని వలన కెరీర్ పరంగా స్వల్ప యోగం కనిపిస్తుంది. వివాహ ప్రయత్నాలు చేయే వారికి అతి కష్టం మీద సంబంధాలు కుదురుతాయి. ఇక జాతకంలో శని వలన కలత్ర దోషం కలిగిన వారు వివాహ నష్టం ఎదుర్కొంటారు. ఇక విడాకుల కోసం ఎదురు చూస్తున్న దంపతులకు ఈ సంవత్సరం విడాకులు మంజూరు అవుతాయి. karkataka rasi వారందరికీ శ్రీ శార్వారి నామ సంవత్సరంలో శని వలన కూడా విశేష ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. శ్రీ శార్వారి నామ సంవత్సరంలో karkataka rasi వారికి ఏలినాటి శని లేదు. ఇక రాహుగ్రహం వలన ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై వరకు ఇబ్బందులు ఏర్పడతాయి. ముఖ్యంగా చెడు స్నేహాల వలన, ప్రేమ కలాపాల వలన, వ్యసనాల వలన వృధా ధన వ్యయం ఏర్పడుతుంది. ఇక వ్యక్తిగత జాతకంలో రాహుదోషం కలిగిన వారు పోలీస్ కేసుల వలన ఇబ్బందులను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నుండి రాహు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలను కలుగజేస్తాడు. ముఖ్యంగా ఉద్యోగ జీవనంలో ప్రమోషన్లు, నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో విజయాన్ని, దూరదేశ ఉద్యోగ ప్రయత్నాల్లో సఫలతను ఏర్పాటు చేసుకుంటారు. ఆర్థికంగా కూడా మంచి ఆదాయము వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు నూతన అధికారాలు ప్రాప్తించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కేతు గ్రహం వల్ల ఒక్క సంతాన సంబంధ విషయాల్లో మినహా మిగిలిన అన్ని విషయాల్లో అనుకూల ఫలితాలను కలుగజేస్తాయి. సంతాన ప్రయత్నాలు కలుగు చేయ వారికి మాత్రం ఇబ్బందులు తప్పకుండా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి karkataka rasi వారికి శ్రీ శార్వారి నామ సంవత్సరంలో ఉండే మరి రాశి ఫలితాలు ఇవి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.